Hello friends, welcome back to our channel. సహజంగానే మారుతి కార్లకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. కస్టమర్ల సంఖ్యను పెంచుకోవడానికి 5 కొత్త మోడళ్లపై దృష్టి సారించింది. వీటి ధర 10 లక్షల కంటే తక్కువగా ఉంటుందని అంచనా. రాబోయే కార్ల జాబితాలో అప్డేట్ చేసిన ఫ్రంట్లు, కొత్త తరం డిజైర్, కొత్త తరం బలెనో, కొత్త మైక్రో ఎస్యూవీ మరియు కొత్త కాంపాక్ట్ ఎంపీవీ ఉన్నాయి. ఈ కొత్త వాహనాల ప్రత్యేకతలేంటో ఇప్పుడు చూద్దాం. మారుతి డిజైర్. కొత్త డిజైర్ విక్రయం మరికొద్ది నెలల్లో ప్రారంభమవుతుంది. దీనికి మెరుగైన డిజైన్, ఇంటీరియర్తో రానున్నట్టు తెలుస్తోంది. ఈ sedan 1.2 litre Z series petrol ఇంజన్తో వస్తోంది. ఇది 82 bhp శక్తిని, 112 NM టార్క్ను ఉత్పత్తి చేస్తోంది. దీంతో మాన్యువల్, ఆటోమేటిక్ గేర్ బాక్స్ ఎంపిక ఉంటుంది. ఇది కాకుండా ఈ కారు CNG ఇంధన ఎంపికతో కూడా వస్తోంది. మారుతి ఫ్రంట్ ఫేస్ లిఫ్ట్ 2025 సంవత్సరంలో ప్రారంభమవుతుంది. ఇది కొత్త హైబ్రిడ్ సిస్టంతో వస్తోంది. ఇది ప్రస్తుతం అభివృద్ధి దశలో ఉంది. కారు డిజైన్, ఇంటీరియర్లో స్వల్ప మార్పులు చేయొచ్చు. కొత్త మారుతి కాంపాక్ట్ ఎంపీవీ. మారుతి సుజుకి కొత్త కాంపాక్ట్ ఎంపీవీని విడుదల చేయబోతోంది. ఇది 2026 నాటికి విడుదల కానుంది. దీనికి YDB అనే కోడ్ నేమ్ ఇవ్వబడింది. ఇందులో 3 వరుసల సీటింగ్ ఏర్పాటు ఉంటుంది. ఈ కారు కంపెనీ లైనప్లో ఎర్టిగా, XL6 కంటే తక్కువగా ఉంటుంది. దీనిని 1.2 లీటర్ Z series petrol ఇంజన్తో అందించవచ్చు. ఈ ఇంజన్ కొత్త స్విఫ్ట్లో కూడా అందుబాటులో ఉంది. మారుతి కొత్త మైక్రో ఎస్యూవీ. మారుతి సుజుకి లైనప్లో కొత్త మైక్రో ఎస్యూవీ కూడా జోడించనుంది. దీనికి Y43 అనే కోడ్ నేమ్ ఇచ్చింది కంపెనీ. ఈ ఎంట్రీ లెవెల్ ఎస్యూవీ 2026-27 మధ్య భారత మార్కెట్లో విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రారంభించిన తర్వాత ఇది టాటా పంచ్, హ్యుందాయ్ ఎక్స్టర్ వంటి కార్లతో పోటీ పడుతుంది. కొత్త తరం బొలెరో, కొత్త తరం మారుతి బలెనో ఇంకా అభివృద్ధి దశలోనే ఉన్నాయి. బలమైన హైబ్రిడ్ సిస్టంతో వచ్చే కంపెనీకి చెందిన కార్లలో ఇది చేర్చబడుతోంది. 2026 నాటికి కొత్త బలెనో భారత మార్కెట్లోకి విడుదల కానుందని భావిస్తున్నారు. ఇవన్నీ కార్లలో డిజైన్ ప్రస్తుతం భారతదేశంలో అన్ని సెగ్మెంట్లలో అత్యధికంగా అమ్ముడవుతున్న సెడాన్గా నిలిచింది. పెట్రోల్, CNG వెర్షన్స్లో లభిస్తోంది. దీని ధర 6.57 లక్షల నుంచి ప్రారంభమవుతుంది. తాజా స్పై షాట్ వీడియో రాబోయే Dzire face lift sedan exterior, ఇంటీరియర్స్ని leak చేసింది. కొత్త ఫ్రంట్ ఫేస్, అలాయ్ వీల్స్తో సహా ఈ సెడాన్లో భారీ మార్పులు కనిపించే అవకాశం ఉంది. ఫీచర్లు, ఎలిమెంట్స్ పరిచయంతో సెడాన్ అప్డేటెడ్ క్యాబిన్ని ఫోటోలు కూడా లీక్ అయ్యాయి. సబ్ కాంపాక్ట్ సెగ్మెంట్లో Hyundai Aura, Honda Amaze, Tata Tigor వంటి కార్లకు మారుతి సుజుకి డిజైర్ పోటీనిస్తోంది. కొత్త స్విఫ్ట్తో ఇండియాలో అరంగేట్రం చేసిన కొత్త జెడ్ సిరీస్ పెట్రోల్ ఇంజన్ని ఇప్పుడు మారుతి సుజుకి డిజైర్ ఫేస్ లిఫ్ట్లో సంస్థ ప్రవేశపెట్టే అవకాశం ఉంది. 1.2 litre 3 cylinder petrol యూనిట్ని 5 స్పీడ్ మాన్యువల్ లేదా 5 స్పీడ్ ఆటోమేటిక్ గేర్ బాక్స్తో కనెక్ట్ చేసే అవకాశం ఉంది. ఈ ఇంజన్ సుమారుగా 80 bhp power, 112 NM గరిష్ట టార్క్ను ప్రొడ్యూస్ చేస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.